తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెంకు చెందిన సుంకర్ ముఖేష్ ఇంటర్మీడియట్ పరీక్షలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచాడు. Kakinada ఆదిత్య కళాశాలలో చదువుతున్న ముఖేష్ సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చాటిన సందర్భంగా స్థానిక సర్పంచ్ టెల్లపూడి నాగేశ్వరరావు ముఖేష్ని కలిసి సాలువాతో ఘనంగా సత్కరించి అభినందించారు. తండ్రి సుంకర గంగాధర్, తల్లి లక్ష్మి, బావ అనిల్, అక్క సాయిలు ప్రోత్సాహంతో ఉత్తమ మార్కులు సాధించడం అభినందనీయమని సర్పంచ్ అన్నారు. వారిని కూడా సర్పంచ్ అభినందించారు. అమలాపురం ఎంపీ హరీష్, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, పలువురు ప్రముఖులు ముఖేష్ని అభినందించారు.
విజయాలు సాధించాలి.
కంగ్రాచులేషన్ అమ్మా. మరి ఈరోజు మన సీనియర్ ఎంపీసీలో మరి తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు స్టేట్లో మరి ర్యాంక్ తెచ్చుకుని ఈరోజు మా సుంకరపాలెం గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చిన మన సుంకర ముఖేష్ గారికి, అలాగే తల్లిదండ్రులు గంగయ్య గారికి, మన లక్ష్మి గారికి మరి నేను ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు ఒక్క ప్రోత్సాహం ఉంటేనే ఈరోజు విద్యార్థులు చక్కగా చదువుకుని మంచి ర్యాంకుల్లో ముందుకు రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి ప్రోత్సాహంలో మన గంగయ్య గారు, అలాగే మన లక్ష్మి గారు మరి వాళ్ళ అబ్బాయిని ఇంత చక్కగా చదివించినందుకు మరి మన ముఖేష్ కూడా చాలా మరి తల్లిదండ్రులను చక్కగా చూసుకుని మరి ఇంకా మంచి ర్యాంకులు భవిష్యత్తులో మంచి ర్యాంకులు సంపాదించి మరి అలాగే మంచి భవిష్యత్తులో కూడా మంచి ఉద్యోగం సంపాదించి మరి తల్లిదండ్రులకి ప్రోత్సాహంగా నిలబడతాడని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి ఇంత చక్కని మా గ్రామానికి పేరు తీసుకొచ్చినటువంటి మన ముఖేష్ గారికి, మరి తల్లిదండ్రులకి మరొకసారి మా సుంకరపాలెం గ్రామ ప్రజల తరపున, అలాగే నా తరపున సుంకరపాలెం గ్రామ సర్పంచ్గా నేను చాలా సంతోషంగా మన మన ముఖేష్ని అభినందించాలని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం ముఖేష్ గారు, నువ్వు ఇంకా మంచి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.